ఆలోచించాలి, ఇవన్నీ చేయాలి.
అవును,
అని నేనేమంటానంటే లూప్ హోల్స్ ప్లగ్ చేయాలి.
ప్లగ్ చేయాలి.
లూప్ హోల్స్ ప్లగ్ చేస్తే సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది.
అవును, అదే డ్రైనేజ్ అయిపోతుంది.
అంతే. మనం డ్రైనేజ్ వాసన కొడతా ఉంది, దాన్ని ప్లగ్ చేసామనుకోండి, ఆపేమనుకోండి, రాదు కదా వాసన.
చాలా బాగుంది. అవును, ప్లగ్ చేయాలి అంతే. అంతే కదా, గ్యాంగ్రీన్ వస్తే అగరబత్తి వెలిగించడం కాదు కదా, అక్కడ తీసేయాలి ఆ పార్ట్ని,
అది గ్యాంగ్రీన్ వచ్చి మా పార్ట్ని అంతవరకు కట్ చేసి తీసేయాలా, లేకపోతే మొత్తం పాకుద్ది కదా, మొత్తం గ్యాంగ్రీన్ అయిపోతుంది కదా బాడీ అంతా కూడా.
కట్ చేసేయాలి. That is true.
అది చేయాలా, అది చేయట్లా.
చేయట్లా.
తర్వాత ఇంకొకటి, ఐఏఎస్ ఆఫీసర్ల మీద, ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపకూడదు, పాలన చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకున్న థాట్స్ అవే అవే చెప్తారు. అయితే వేరే దేశాల్లో, యుఎస్ లాంటి దేశాల్లో వాళ్ళు ఈ అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు కదా, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి వాళ్ళు, అక్కడ అమెరికన్ సర్వీస్ అంటారు కదా, వాళ్ళ మీద ఆధారపడకుండా ఎక్స్పర్ట్స్ ఉంటారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు.
అవును,
సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని తీసుకు, అగ్రికల్చర్ ఎక్స్పర్ట్ని తీసుకురా, వాడి సలహా తీసుకో, వాడు మంచి సలహా ఇస్తాడు.
అది అది అది
బ్యూరోక్రాట్ వాడు ఐఏఎస్ పాస్ అయినాడు ఎట్లా సలహా ఇస్తాడు? వాడికి అగ్రికల్చర్ గురించి ఏం తెలుసు?
తెలీదు తెలీదు తెలీదు.
అగ్రికల్చర్ కమిషనర్, అగ్రికల్చర్ సెక్రటరీ వాళ్ళు ఏం చేస్తారు? నడపగలరు కానీ ఐడియా ఇవ్వలేరు కదా. అందుకని అలాంటి బయట వాళ్ళు తీసుకొని సలహాలు తీసుకుంటే గవర్నమెంట్ బాగా నడుస్తుంది.
ఇండస్ట్రీ గురించి సలహా ఇవ్వాలంటే ఇండస్ట్రీ నడుపుతున్నవాడిని అడగాలి, అంతేగాని నువ్వు అక్కడ కూర్చుని ఇండస్ట్రీ ఇలా అంటే నువ్వేం చెప్పగలుగుతావు?
అది కుదరదు.
కుదరదు కదా.
ఏసీ రూమ్లో కూర్చొని ఇండస్ట్రియల్ పాలసీ, పబ్లిక్ పాలసీ, ఇంకొక పాలసీ తీసుకోవాలంటే ఏసీ రూమ్లో కుదరదు, బ్యూరోక్రాట్స్ వల్ల కుదరదు. ఈ రకంగా చేసుకుంటా పోతే మంచి జరుగుద్ది.
వెరీ గుడ్ సార్, మీ ఆలోచన చాలా బాగుంది. అయితే మీరు ఒక్కళ్ళు ఒక ఎంపీ సీట్ సంపాదించారనుకోండి, అప్పుడు మీ ఒక్క గళానికి ఏమి అంత వాల్యూ ఉంటుంది ఇంత పెద్ద అసెంబ్లీలో, పార్లమెంట్ భవనంలో? రైట్,
ఒక్క ఎంపీ సీటు కానీ సంపాదిస్తే ఇండియాకి నిచ్చినేస్తాం.
అంతే అంటారా?
ఎట్లా వేస్తామంటే అన్నదాత భారత్ పార్టీ అని చెప్పని ఒక పార్టీని డిజైన్ చేసి పెట్టాం.
ఆహా,
నేను, గుజ్జె వైద్యనాథ్,
ఓహో, అన్నదాత భారత్ పార్టీ.
ఆయన భారత్ పార్టీ, ఏబీపీ
ఓహో, ఆప్ లాగా అక్కడ ఆప్ ఉంది, ఇక్కడేమో అన్నదాత ఉంది.
అన్నదాత భారత్ పార్టీ అంటే నేను ఏబీపీ అంటే ఆయన అమెరికాలో ఉంటాడు.
ఏబీవీపీ. అదే.
ఆయన అన్నాడు, నా దేశం ఇట్లా అయిపోతుంది, ఒక పార్టీని క్రియేట్ చేయాలని చెప్పి అన్నాడు. ఆయన చేస్తున్నాడు, మొత్తం అంతా మేనిఫెస్టో అంతా తయారు చేసాడు, బాగా చేశాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒక్క వ్యక్తి చేసే పని కాదు ఇది.
కాదు,
1000 మంది నాలాంటి వాళ్ళు కావాలి. నాలాంటి 1000 మంది తయారు చేస్తున్నా, తయారవుతున్నారు, చాలామందిని తయారు చేశా, తయారవుతున్నారు.
అదే.
అయితే ఆ పార్టీ మేనిఫెస్టో ఇవన్నీ కూడా ఒక మోదీని ఓడించడం కానీ, లేకపోతే మమతా బెనర్జీని ఓడించడం కానీ, లేకపోతే మన రేవంత్ రెడ్డి ఓడించడం కానీ, జగన్ ఓడించడం కానీ పెద్ద గొప్ప విషయం ఏం కాదు, పెద్ద గొప్ప విషయం ఏం కాదు.
అది. ఆ!
నేను ఏదో సులభంగా చెప్పాను అనుకుంటున్నారు, గొప్ప విషయం కాదు.
అదే అదే. కాదు. ఆ!
ఓటర్స్ మనతో ఉంటే
అంతే. ఎవరినైనా ఓడించొచ్చు.
అంతే కదా.
అంతే సింపుల్.
ఓటర్స్ మనం తీసుకోవాలి, ఓటర్స్ మనం లాక్కోవాలి, అర్థమైందా?
అవును. అవును.
తర్వాత ఓటర్స్ కోసం మా గవర్నమెంట్ వస్తే, అంటే ఇప్పుడు నేను MP గా చెప్పేది కాదు, రేపొద్దున గవర్నమెంట్ కానీ వస్తే ప్రతి ఓటర్ కూడా ముందు 2 లక్షల రూపాయలు ఒక ప్రీపెయిడ్ కార్డు ఇస్తాం.
ఓకే. ఓకే.
ప్రీపెయిడ్ కార్డు 2 లక్షల రూపాయలు విలువ చేసేది.
ఆ!
గవర్నమెంట్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ కార్డు దాని పేరు,
ఓహో! హ్మ్. హ్మ్.
Government financial security card ఇస్తాం.
okay.
మా గవర్నమెంట్ వస్తే
ఆ!
నెక్స్ట్ డే ఆ కార్డు యాక్టివేట్ అవుద్ది.
ఓహ్! ఓకే.
ఆ కార్డు ట్రేడర్ దగ్గర ఉంటుంది, మ్యానుఫ్యాక్చరర్ దగ్గర ఉంటుంది, మెటీరియల్ సప్లై దగ్గర ఉంటుంది.
ఆ! ఆ!
ప్రతి ఒక్కరికి కూడా 2 lakhs rupees seed money దాంట్లో ఉంటుంది.
అంటే like a credit card.
Credit card లాంటిది.
హ్మ్.
బ్యాంకుకి మేము షూరిటీ ఇస్తాం, గవర్నమెంట్కి షూరిటీ ఇస్తాం, బ్యాంక్ ఇచ్చుద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఆ డబ్బు ఎక్కడికి పోదు, సీడ్ మనీ అక్కడే ఉంటుంది.
ఆ! ఆ!
ఇక్కడ నుంచి ట్రేడర్కి, ట్రేడర్ నుంచి
ఇక్కడ పోతే అక్కడ, అక్కడక్కడ.
అక్కడక్కడ తిరుగుద్ది, సీడ్ మనీ అక్కడే ఉంటుంది.
ఆ! ఆ!
ఎవడైతే వస్తువు తీసుకున్నాడో, బల్క్ సప్లై తీసుకున్నాడో, వాడికి ఆర్డర్ ఉంటే, పెద్ద ఆర్డర్ ఉంటే తయారు చేసి మ్యానుఫ్యాక్చర్కి ఇస్తాడు, నాకు అక్కడ ఆర్డర్ ఉందని చెప్పండి.
ఆ!
దాంట్లో వాడికి ప్రాఫిట్ వస్తుంది. 2 లక్షలు కానీ ఒక 50 లక్షలు, 50,000 ప్రాఫిట్ వచ్చింది అనుకోండి వాడికి, ఆ ప్రాఫిట్ వాడు తినొచ్చు. 2 లక్షలు మాత్రం అక్కడే ఉంటుంది.
హ్మ్.
ఈ సోషల్ సెక్యూరిటీ కార్డు వల్ల, ఫైనాన్స్ సెక్యూరిటీ కార్డు వల్ల దేశంలో అందరూ సుభిక్షంగా బతుకుతారు.
అంటే మీరు చెప్పేది పూర్వకాలంలో బార్టర్ సిస్టమ్ అని ఉండేది.
అది
సో, అదే సిస్టమ్‌ని మళ్ళా మీరు <laughs> తీసుకొస్తున్నారు.
బార్టర్ సిస్టమ్ని ఒక కొత్త రూపంలో తీసుకొస్తున్నాం.
ఆ!
అంటే బార్టర్ సిస్టమ్ ఆ రోజు వర్కౌట్ అయింది కదా, బాగా వర్కౌట్ అయింది కదా, మన తాతలు తండ్రులు అందరూ ఉపయోగించారు కదా దాన్ని.
అవును. అవును. ఆ! ఆ!